ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. ఉద్యోగులకు పెండింగ్ బకాయిలు ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకారం. పదివేల కోట్లు పెండింగ్ బిల్లులు చెల్లించాం, మిగతావి కూడా చెల్లిస్తాం. డిప్యూటీ సీఎం విక్రమార్క కీలక ప్రకటన. ప్రభుత్వ ఉద్యోగులు వారి బకాయిల కోసం అధికారుల చుట్టూ తిరగాల్సిన పని లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పదివేల కోట్ల పెండింగ్ బిల్లులు చెల్లించామని డిప్యూటీ సీఎం అయితే తెలియజేశారు. సచివాలయంలో ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీ సమావేశం అయితే జరిగింది. ఆయన మాట్లాడారు. దశాబ్దాలుగా పనిచేసిన ఉద్యోగులు దాచుకున్న డబ్బు కోసం పడుతున్న ఇబ్బందులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను అర్థం చేసుకుని ఒక నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి చెప్పారనమాట. ముఖ్యంగా పెండింగ్లో పెట్టి వెళ్ళిందని గత ప్రభుత్వం గత పద్నాలుగు నెలల కాలం మరికొన్ని బకాయిలు జమ అయ్యాయని ఆయన అయితే వివరించారు. పాత కొత్త పెండింగ్ బకాయిలు కలిపి పదివేల కోట్ల పైనే ఉన్నాయని చెప్పేసి చెప్పారు. మరో ఎనిమిది వేల కోట్ల బకాయిలు ఉన్నాయని కూడా వివరించారనమాట. అయితే ఏప్రిల్ నుంచి కొత్త బిల్లులు ఏ నెల ఏ నెల కా నెల చెల్లించడంతో పాటు ప్రతి నెల ఐదు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్ల వరకు కూడా పెండింగ్ బిల్లు కూడా చెల్లిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అందువల్ల మనం సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఏప్రిల్ నుంచి పెండింగ్ బకాయిలు అయితే చెల్లించబోతూ ఉన్నారన్నమాట. అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే పెండింగ్ బకాయిలతో పాటు ఏ నెల కనెల ఉద్యోగుల బకాయిలు కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడంతో ఉద్యోగుల కీలక మీటింగ్ అయితే సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.